హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు Nag Telugu traveller. Friends, present నేను వచ్చేసి Rayachoti అన్నమయ్య జిల్లా దగ్గరలోని గాలివీడు మండలంలో ఉన్నాను. గాలివీడు మండలంలోని బ్రాహ్మణ వీధి దగ్గర ఉన్నాను. బ్రాహ్మణ వీధిలో మనము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాను. బ్యాక్గ్రౌండ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ దేవాలయాన్ని సుమారుగా పదమూడు వందల ఏళ్ళ ముందు నిర్మించిన దేవాలయము. కొంతమంది గుప్త నిధుల కోసం ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత దేవాలయంలో పూజలు జరగడం ఆగిపోయినాయి. ఈ మధ్య కాలంలో యువత కొంతమంది కలిసి మళ్ళీ దేవాలయాన్ని మొత్తం రెనోవేషన్ చేయడం జరిగింది. సో లోపల దేవాలయం ఏ విధంగా ఉంది అనేది, ఈ గుడి యొక్క చరిత్రను మొత్తం కూడా ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Nag Telugu traveller.
Friends, ఇది వచ్చేసి ధ్వజస్తంభము.
మీ పేరును?
తన్నీరు రమేష్.
ఈ గుడి గురించి మరింత సమాచారం ఏమైనా తెలియజేస్తారన్న?
తప్పకుండా తెలియజేస్తానండి. గాలివీడు బ్రాహ్మణ వీధి ఆలయాల ఉత్సవ కమిటీ, నా పేరు తన్నీరు రమేష్, నేను కమిటీ సభ్యుడిని. ఈ ఆలయాల చరిత్ర, చారిత్రక నేపథ్యం, ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం, గతంలో ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, దీనికి ఉన్నటువంటి ప్రాశస్త్యం, ఇవన్నీ కూడా మీకు క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందుగా మా కమిటీ సభ్యులను ఒకసారి మీకు పరిచయం చేస్తాను. దాదాపుగా వీళ్ళంతా కూడా మా కమిటీ సభ్యులే. దాదాపుగా ఇరవై మంది కమిటీ సభ్యులు ఉన్నారు. అందులో కొంతమంది అనివార్య కారణాల వల్ల ఇక్కడ హాజరు కాలేకపోయారు. వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉన్నారు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం, గాలివీడు మండల కేంద్రంలో ఉండే పెద్దూరు ప్రాంతంలో ఉండేటటువంటి బ్రాహ్మణ వీధి శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాలు రెండు కూడా దాదాపుగా మనకున్నటువంటి సమాచారం మేరకు పదమూడవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు సారథ్యంలో, అంటే వారి హయాంలో జరిగినటువంటి కొన్ని ఆలయాలకు సమకాలీన ఆలయంగా దీన్ని చెప్పుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి, చిన్నమండెం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఒంటిమిట్ట కోదండ రామాలయము, గాలివీడు పెద్దూరులో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇవన్నీ కూడా సమకాలీన ఆలయాలుగా చాలామంది చరిత్ర చెబుతోంది, చాలామంది పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇకపోతే ఇక్కడ చారిత్రక నేపథ్యం చూస్తే కనుక దాదాపుగా శ్రీకృష్ణ దేవరాయలు పదమూడవ శతాబ్దంలో నిర్మించినట్లుగా మనకు చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఈ స్థల పురాణం కనుక మనం చూస్తే కనుక ఒకప్పుడు అతి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది అన్నమాచార్యుల వారు ఈ ఆలయాన్ని సందర్శించి ఇక్కడ స్వామివారిని శ్రీ వెంకటేశ్వర స్వామిని కీర్తించి స్తుతించి కొన్ని రచనలు చేసినట్టుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ రచనలు కూడా మేము పబ్లిక్కి ఇదివరకే మేము సోషల్ మీడియా ద్వారా, తర్వాత ప్రచార సాధనాల ద్వారా, వార్తాపత్రికల ద్వారా అందించడం జరిగింది. ఇకపోతే ఈ పెద్దూరు ప్రాంతం ఏదైతే ఉందో చాలా పవిత్ర పుణ్యక్షేత్రంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదే ప్రాంతంలోనే గతంలో ఉన్నటువంటి రాజులు ఇక్కడ ఒక కోట, రాజుగారి కోట అని ఉండేది. అంటే దాదాపుగా వంద మీటర్ల పక్కనే ఉన్నటువంటి ఈ స్కూల్ ఉన్నటువంటి ప్రాంతంలో రాజుగారి కోటలో కోటను అనుసంధానంగా చేసుకుని ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పట్లో ఉన్నటువంటి హిందుత్వ రాజులంతా కూడా ఒక కోటకు అనుసంధానంగా దేవాలయాలను ఏర్పాటు చేసి గ్రామస్తులంతా కూడా అక్కడికి అక్కడికి పిలిపించుకొని వాళ్ళకు దైవభక్తితో పాటు పరిపాలన సౌలభ్యంతో పాటు వాళ్ళంతా కూడా అంటే అన్ని సమ్మిళితంగా పరిపాలన సాగించేవారు. అందులో భాగంగా మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఇక్కడ అప్పట్లో అంటే ఇదంతా కూడా అగ్రహారం, చాలా వరకు యాభై నుండి అరవై కుటుంబాలు అర్చకులంతా కూడా ఇక్కడే నివసించేవారు. ఈ అగ్రహారంలో పక్కనే మన టెంపుల్కి ఆనుకొని ఒక చిన్న వేద పాఠశాల కూడా ఉండేది. అంటే ఇప్పుడు ఏదైతే మనం తిరుమలలో చూస్తున్నామో వేద వేద పాఠశాల గత వందల సంవత్సరాల క్రితం గాలివీడులో ఉందని చెప్పి మనకు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఏదైతే ఈరోజు తిరుమలలో మాడవీధుల్లో పాదరక్షకాలు లేకుండా నడయాడుతూ ఉన్నటువంటి అదే సాంప్రదాయం కొన్ని వందల సంవత్సరాల క్రితం గాలివీడులో బ్రాహ్మణ వీధి ఆలయాల్లో ప్రజలంతా కూడా ఈ సాంప్రదాయాన్ని పాటించేవారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గాలివీడు యొక్క బ్రాహ్మణ వీధి ఆలయాల యొక్క పవిత్రత ఏ స్థాయిలో ఉంది, ఏ విధంగా ఆ రోజుల్లో బ్రహ్మోత్సవాలు కానీ, స్వామివారి యొక్క లీలలు కానీ, స్వామివారి యొక్క ఉత్సవాలు కానీ ఏ విధంగా అలరాలు, ఆ స్వామివారి యొక్క లీలలు ఏ విధంగా కనబడినాయి, ఆ దేవాలయము ఏ విధంగా మనము గొప్ప స్థాయిలో ఉన్నదనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా కాలక్రమేణా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు ఈ ప్రాంతాన్ని వదిలిపోవడం వల్ల, తర్వాత కొంతమంది గుప్త నిధుల బ్యాచ్లు ఈ టెంపుల్లో పడి ఏదో నగలు నట్ట ఇట్లాంటివి ఉంటాయని చెప్పి వాటిని ధ్వంసం చేయడము, ఈ విధంగా చేయడం వల్ల ఆలయం మరుగున పడిపోయి శిథిలావస్థకు చేరింది. ఈ క్రమంలో అర్చకులు ఇక్కడ నుండి వెళ్ళిపోవడము, కాలక్రమేణా పూజలు తగ్గిపోవడము, ఈ ఆలయం కూడా కూలే స్థితిలో ఉన్న సమయంలో దాదాపుగా మూడు సంవత్సరాల క్రితం ఒక ఇరవై మంది యువకులంతా కూడా, అంటే మనం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కరోనా సమయంలో ఇంటి దగ్గర ఉన్నటువంటి యువకులంతా కూడా బాగా చదువుకున్న వారు, ఉద్యోగాలు చేసేవాళ్ళు అంతా కూడా ఏకమై ఒక కమిటీగా ఏర్పడి, ఆల్రెడీ ఇది ఎండోమెంట్లో ఉంది, ఎండోమెంట్లో ఉండి దీనికి పదిహేడు పదిహేడు ఎకరాల భూమి కూడా ప్రస్తుతము లైవ్లో ఉంది. కాబట్టి దీన్ని ఒక ఈఓ గారి పర్యవేక్షణలో ఉంది. కాబట్టి ఇలాంటి ఆలయాన్ని ప్రభుత్వం అయితే సరిగ్గా దీన్ని చూడలేదన్న కారణంతో, అంటే అక్కడున్న పాలకులు పట్టించుకోకుండా లేదంటే హిందువులు పట్టించుకోకుండా రకరకాలు ఉండొచ్చు. కానీ అవన్నీ పక్కన పెడితే ఉన్న ఇరవై మంది కమిటీ సభ్యులు ఐక్యంగా చేరి ఒక కమిటీగా ఏర్పడి మూడు సంవత్సరాల కాలం, దాదాపుగా ఈ రోజుకి తీసుకుంటే మనం మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో పల్లె పల్లెకు, గ్రామ గ్రామానికి, గాలివీడు మండలంలో ఉన్నటువంటి పదహారు గ్రామ పంచాయతీల్లో అన్నీ కూడా గ్రామ గ్రామానికి తిరిగి విరాళాలు సేకరించారు. విరాళాలు సేకరించడంతో పాటు ఈరోజు సర్వాంగ సుందరంగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దాదాపుగా మనము మార్చి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ ఆలయం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి కూడా అర్చకులు ఆ ముహూర్తాన్ని నిర్ణయించడం జరిగింది. కావున ఇప్పటి వరకు దాదాపుగా మనం లెక్కల విషయానికి వస్తే కనుక దాదాపుగా డెబ్బై నుండి ఎనభై లక్షల రూపాయలు మనం వెచ్చించి అక్కడ శివాలయంలో పదకొండు అడుగుల కాంపౌండ్ వాల్ ఎత్తును నిర్మించి అక్కడ ఒక బోరు, అంటే వాటర్ సౌలభ్యం కోసము బోర్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఆరు అడుగుల కాంపౌండ్ వాల్ను నిర్మించి అదేవిధంగా ఈ ఆలయాన్ని మొత్తం కూడా పూర్తి చేసాం. ఈ ప్రధానంగా మనం ఈ ఆలయ ఆ రూపు ఈ శిల్పాలను కనుక చూస్తే కనుక ఇవన్నీ కూడా గతంలో బాగా శిథిలావస్థకు చేరుకున్నటువంటి క్రమంలో మనం ఏం చేసామంటే ఆళ్ళగడ్డ శిల్పులను పిలిపించి వాళ్ళకు పదకొండు లక్షల రూపాయలు దాదాపుగా కాంట్రాక్ట్ అందించి ట్రైన్ ద్వారా మనం ఇవన్నీ కూడా దించి మళ్ళీ పాలిష్ చేసి యథావిధిగా అదే స్థానంలో మళ్ళీ అమర్చడం జరిగింది. అట్ the same time మనం వీటి మీద ఉన్నటువంటి శిల్పాలను కూడా అదే విధంగా అంటే ఈ ఫ్లవర్స్ అవ్వచ్చు, కొన్ని విగ్రహమూర్తులు అవ్వచ్చు, అలాగే అలాగే చెక్కించి మళ్ళీ అక్కడ ఉంచడం జరిగింది. సో ఈ విధంగా మనం అంతా కూడా అంటే ఆలయ ప్రాంగణంలో మనం విగ్రహ ప్రతిష్టకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను కూడా సమకూర్చుకోవడం జరిగింది. అంటే ఆ ధ్వజస్తంభం అయితేనేమి, అదేవిధంగా ఉత్సవమూర్తులు, విగ్రహ మూల విరాట్ మూర్తులు ఇవన్నీ కూడా టెంపుల్ ప్రాంగణంలోకి ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. వాటిని కూడా ధాన్యంలో ఉంచాం. దాదాపుగా మనము ఇంకా ఇరవై ఐదు రోజుల నుండి నెల రోజుల వ్యవధిలో అంటే మార్చి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీన ఈ మహోత్సవాన్ని చూడడానికి ప్రజలు, గ్రామ మండల ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే మనము దాతల విషయానికి వస్తే కనుక చాలా వరకు దాదాపుగా డెబ్బై నుండి ఎనభై లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చారంటే దాతలు ఎంత గొప్ప మనసుతో ఈ ఆలయ నిర్మాణానికి సహకరించారో మనం అర్థం చేసుకోవచ్చు. మన బ్రాహ్మణ వీధి ఆలయాల్లో భాగంగా కొన్ని అనుసంధానంగా మనకు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ క్షేత్ర పాలకుడు మనకు దక్షిణముఖంగా ఆంజనేయ స్వామి అక్కడ ఉన్నారు. ఆయన చాలా మహిమలతో భక్తుల కొంగు బంగారంగా నిలిచి ఉన్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ఆయన ప్రతిష్ట ఆల్రెడీ గతం నుండే పూజలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి ఉంది. అదేవిధంగా మన ఆలయంలో అక్కడ ఉత్తరం వైపు, దక్షిణం వైపు రెండు వైపులా ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి పాత ఆలయానికి శ్రీదేవి భూదేవి ఆలయాలు లేవు. కానీ ఈసారి మనము టీటీడీ అర్చకులు చెప్పినటువంటి వారి యొక్క సలహాల మేరకు మనం ఏం చేసామంటే శ్రీదేవి భూదేవి ఆలయాలను అడిషనల్గా మనం నిర్మించడం జరిగింది. దాదాపుగా రెండు ఆలయాలకు మనం పది నుండి పదహైదు లక్షలు అటు ఇటుగా మనము వెచ్చించడం జరిగింది. వాటి విగ్రహ ప్రతిష్ఠ కూడా మన మూల విరాట్ మూర్తి వెంకటేశ్వర స్వామితో పాటుగా అవి కూడా జరుగుతాయి. ఈ ఆలయానికి అనుసంధానంగా మనము ఒక యాభై మీటర్ల దూరంలో పక్కన ఉన్నటువంటి ఆ స్కూల్ ప్రాంగణంలో ఉన్నటువంటి గంగమ్మ ఆలయం, గంగమ్మ ఆలయం కూడా గతంలో పూ పూజలు జరిగేటివి. ప్రస్తుతం అక్కడ ఈ పూజలు ఎప్పుడైతే ఆగిపోయాయో అక్కడ పూజలు జరగకపోవడంతో అది కూడా మరుగున పడిపోయింది. అది కూడా మనము కొంతవరకు రాబోయే రోజుల్లో దాన్ని డెవలప్ చేయడానికి మనం కూడా ప్రయత్నం చేస్తాం కమిటీ సభ్యులు. తర్వాత ఇక్కడ నుండి మనం శివాలయం కనుక చూస్తే కనుక దాదాపు వంద మీటర్లో మనకు శివాలయం ఉంది. ఇది ఎంతైతే ఉందో దాదాపు పదహైదు సెంట్ల ప్రాంగణంలో ఇది ఎంతైతే ఉందో దాదాపుగా అంతే స్థలంలో అక్కడ కూడా శివాలయం పాడుపడిపోయి చాలా అంటే దాదాపుగా పూడిపోయినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కమిటీ సభ్యులంతా కూడా రెండు వందల నుండి రెండు వందల యాభై లోళ్ళ మట్టిని అంటే అక్కడ ఉన్నటువంటి డస్ట్ను అంతా కూడా తొలగించి అంటే పూడిపోయినటువంటి ఆలయాన్ని వెలికి తీయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనం అది శిథిలావస్థలో ఉంది. ఆ ఆలయం కూడా సురక్షితంగా ఉండే విధంగా మేము ఏం చేసామంటే ఇక్కడ ఆరు అడుగుల ఎత్తులో మనము కాంపౌండ్ వాళ్ళని నిర్మిస్తే అక్కడ దాదాపుగా పదకొండు అడుగుల ఎత్తులో కాంపౌండ్ వాల్ నిర్మించాము. అంతేకాకుండా వాటర్ సౌకర్యం కోసం అక్కడ ఏం చేశామంటే ఒక బోర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపుగా పన్నెండు నుండి పదమూడు లక్షలు వెచ్చించి ఆలయాన్ని కూడా మంచి సురక్షితంగా ఉంచాం ప్రస్తుతానికైతే. రాబోయే రోజుల్లో ఎండోమెంట్ ద్వారా, దేవాదాయ శాఖ ద్వారా దాన్ని కూడా అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఇకపోతే ఇదే ప్రాంతంలోనే మనకి ఇక్కడ కనుక చూస్తే కనుక దీన్ని బ్రాహ్మణ వీధి అంటాము. ఇప్పుడు రికార్డెడ్గా రెవెన్యూ రికార్డులో అదే ఉంది. కొంచెం ఇటువైపు మనం మెయిన్ బజార్గానే వెళ్తే కనుక దాన్ని రాజుగారి వీధి అని చెప్పి అంటారు. అది కూడా రికార్డెడ్లో రికార్డెడ్గా ఉంది. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే కనుక అటువైపు ఇప్పుడు కూడా హిందువులు దాదాపుగా ఈ పెద్దూరులో అంతా ముస్లిమ్సే అయినప్పటికీ, ముస్లిం సోదరులే అయినప్పటికీ కూడా దాదాపు పది నుండి పదహైదు కుటుంబాలు హిందూ కుటుంబాలు ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళు ఇక్కడ పాడుపడిపోయినటువంటి కొన్ని పాక్షికంగా దెబ్బతిన్నటువంటి విగ్రహాలను వాళ్ళ ఇంటి దగ్గర ఉంచుకొని, అంటే నంది విగ్రహము వాళ్ళ ఇంటి దగ్గర ఉంచుకొని పూజలు చేస్తున్నారు. అదేవిధంగా మనం కొంచెం ఒక వంద మీటర్ల దూరంలో అక్కడ కనుక వెళ్తే కనుక అంటే బజారు మధ్యలో, అంటే మనము రోడ్డు మధ్యలో ఒక నటరాజస్వామి విగ్రహాన్ని ఈరోజు కూడా ఆరాధిస్తూ ఉన్నారు మన హిందువులు. సో ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయానికి ప్రతి ఒక్కరూ కూడా మద్దతు తెలపాలని కోరుకున్నాం. అంతేకాకుండా మరుగున పడిపోయినటువంటి వాటిల్లో మనం ఇంకోటి కనుక గుర్తు చేసుకుంటే కనుక కోనేరు కోనేరు కూడా దాదాపుగా గతంలో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అంటే లక్ష్మీదేవితో సమేతంగా ఉన్నటువంటి విగ్రహం కూడా ఆ ప్రాంతంలో అంటే మునిగిపోయినట్టుగా, అంటే ఆ పూడికి తీస్తే ఏమన్నా బయటకు వస్తుందేమో తెలియదు కానీ ఆ ప్రాంతంలో ఉన్నట్టుగా స్థానికులు చెబుతూ ఉన్నారు. దాదాపుగా అది కూడా మనము ఒక ఏడు నుండి ఎనిమిది సెంట్ల మధ్య ప్లేస్లో అక్కడ అది కూడా ఉంది కోనేరు. ఇకపోతే ఇక్కడ స్తంభం, ఈ అగ్నిమూల ఉన్నటువంటి ఈ స్తంభము బాగా నమ్మేటటువంటి భక్తులు ఏంటంటే ఈ స్తంభం దగ్గర కనుక కూర్చొని ఏదైనా మనసులో కోరుకుంటే చాలా ఎక్కువ శాతం వాళ్ళకు అనుభవపూర్వకంగా చెప్పినటువంటి వాళ్ళు మా మాకు మా మనసులో ఉన్నటువంటివి ఖచ్చితంగా తీరుతాయి ఆ కోరికలు అనేది చాలామంది భక్తుల యొక్క నమ్మకం. కాబట్టి దీన్ని కూడా మేము చాలా ప్రాధాన్యంగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగానే మన ఆలయ గోపురంలో కూడా విమాన వెంకటేశ్వరుడు, అంటే మనం ఎక్కడైతే తిరుమలలో ఉందో అదేవిధంగా మనం కూడా ఇక్కడ విమాన వెంకటేశ్వరుని ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ ఏ విధంగా అయితే పూజలు అవన్నీ శాస్త్రోక్తంగా జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా జరిగే విధంగా మేము ఆ చర్యలన్నీ కూడా చేపడతాం. రాబోయే రోజుల్లో మనకు సపరేట్గా ఈ టెంపుల్ కంటూ ఒక ప్రత్యేక అర్చకులు ఉండే విధంగా మనం ఆల్రెడీ నియమించడం జరిగింది. ఆయన కూడా విగ్రహ ప్రతిష్ట రోజు నుండి ఇక్కడే కంటిన్యూ అవుతారు. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉండే విధంగా అర్చకులు ఎప్పుడు వచ్చినా కూడా భక్తులు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీ రాబోయే రోజుల్లో స్వామివారి యొక్క ఉత్సవాలు కావచ్చు, టెంపుల్ యొక్క అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా వీరి సారథ్యంలో బ్రహ్మాండంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ స్థల పురాణం విషయానికి వస్తే కనుక చాలామంది స్థానికులు అంటే ముస్లిం సోదరులు కూడా చాలామంది చెబుతూ ఉంటారు, ఈ ఆలయానికి ఒక నాగుపాము అండగా ఉంటూ దీన్ని పరిరక్షణ చేస్తూ ఇక్కడే ఆలయం ప్రాంగణంలోనే తిరుగుతూ ఉండేదని చెప్పి పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా ప్రతి పౌర్ణమికి శివాలయంలో ఉన్నటువంటి ఆ శివుని చుట్టూ ఉన్నటువంటి ఆ నాగుపాము ఈ వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఆలయానికి వీధి ద్వారా వచ్చి ఇక్కడికి వచ్చి స్వామివారికి ప్రదక్షిణలు చేసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళేదని చెప్పి స్థానికులు చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా రక్షణగా నాగుపాము ఇక్కడ ఉండేదనేది చాలా వరకు ఇక్కడ ఉన్న పెద్దలు చెబుతూ ఉన్నారు. దాన్ని కూడా చాలామంది మేము నమ్ముతూ ఉన్నాం. అంతేకాకుండా ఎన్నో వందల సంవత్సరాల నుండి మరుగున పడిపోయినటువంటి ఈ ఆలయం ఇంత విరాళాలు, ఇంత పెద్ద ఎత్తున విరాళాలు రావడం అంటే దాన్ని మేము సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలుగానే మేము చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి ముఖ్యంగా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి అందరూ కూడా ఇదే మా ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్కరూ వచ్చి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.